కర్మ సిద్ధాంతం నిజమైతే తప్పు చేయని వారు ఎందుకు బాధపడాలి? శ్రీకృష్ణుని సమాధానం ప్రకారం భూలోకంలో తప్పు చేసిన వారు చనిపోయాక నరకంలోకి, మంచి చేసిన వారు స్వర్గంలోకి వెళ్తారని హిందూ పురాణాలు చెబుతున్నాయి. కర్మ సిద్ధాంతం కూడా దాదాపు ఇదే విషయాన్ని స్పష్టం చేస్తోంది. తప్పుడు పనులు చేసిన వారికి శిక్షలు తప్పవని, మంచి పనులు చేసే వారికి అంతా మంచే జరుగుతుందని కర్మ సిద్ధాంతం సారాంశం. అయితే ఈ రోజుల్లో తప్పులు చేసేవారు చాలా సంతోషంగా ఉండటం, ఏ తప్పు చేయనివారు, ఇతరులకు హాని తలపెట్టని వారు ఎందుకు బాధపడాలి? కర్మ సిద్ధాంతమే నిజమైతే ఇలా రివర్స్ ఎందుకు జరుగుతుందనేది అసలైన ప్రశ్న. దీనికి భగవద్గీత న్యాయానికి అతీతమైన సమాధానాన్ని ఇస్తోంది. గీతలో శ్రీకృష్ణుడు ఈ విధంగా ప్రబోధించాడు. కర్మ బహుళ జీవితకాల ప్రయాణం. చాలా మంది కర్మను ఒకటి రెండు సార్లు జరిగే ట్రాన్సాక్షన్ అని అనుకుంటారు. కానీ ఇదొక బహుళ జీవితకాల ప్రయాణమని భగవద్గీత చెబుతోంది. ఈ రోజు అనుభవించే సంతోషాలు, బాధలు గత జన్మలోని చర్యల ఫలితం కావచ్చని శ్రీకృష్ణుడు బోధిస్తారు. భగవద్గీతలోని పదిహేను ఎనిమిది శ్లోకాన్ని ఈ సందర్భంగా గాలి పువ్వుల నుంచి సువాసనలను తీసుకెళ్లినట్లుగా ఆత్మ కర్మను ఒక శరీరం నుంచి మరొక శరీరానికి తీసుకెళ్తుందని ఈ శ్లోకం సారాంశం. కష్టాలను ఎదుర్కొంటున్నప్పటికీ సద్గుణవంతుడిగా కనిపించే వ్యక్తి గత జన్మ కర్మలకు అలసిపోతూ ఉండవచ్చు. అదే సమయంలో తప్పులు చేసినప్పటికీ అభివృద్ధి చెందుతున్నట్లు కనిపించే వ్యక్తి గత జీవన మంచి కర్మల ఫలితాలను అనుభవిస్తున్నట్లు అర్థం చేసుకోవాలి. ఏదేమైనా చివరికి ప్రస్తుత చర్యల ఫలితాలను, పరిణామాలను ఎదుర్కొంటాడు. బాధ అనేది శిక్ష కాదు. బంగారాన్ని శుద్ధి చేయడానికి తీవ్రమైన అగ్నిలో వేడి చేయాలి. అదేవిధంగా ఆత్మ కూడా బాధను అనుభవిస్తుందంటే దానిని శిక్షగా భావించకూడదు. ఆత్మ శుద్ధి కావడానికి బాధ అనేది ఒక సాధనంగా పనిచేస్తుందని గీతలోని మరో శ్లోకం సూచిస్తోంది. సుఖ దుఃఖాలు ఋతువుల వంటివని, అవి వస్తూ పోతూ ఉంటాయని, తాత్కాలికంగా ఉండే వీటి గురించి బాధపడాల్సిన అవసరం లేదని శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తాడు. నాకే ఎందుకిలా? చాలామంది తమకు వచ్చిన కష్టాలను తలచుకుంటూ నాకే ఎందుకిలా జరుగుతోంది అని బాధపడతారు. భగవద్గీత ఈ పర్సెప్షన్ని పూర్తిగా మారుస్తోంది. నాకే ఎందుకిలా అని అనడానికి బదులు ఇది నాకేమి నేర్పుతోంది అని ఆలోచించాలని సూచిస్తోంది. అనేక మంది జ్ఞానోదయ జీవులు మేల్కొనే ముందు అపారమైన బాధలను భరించారట. నొప్పి అనేది ఆత్మను బలోపేతం చేస్తుంది. తరచుగా దురదృష్టంగా భావించేవి అన్నీ ఆధ్యాత్మిక జీవన సాఫల్యానికి వరాలుగా మారుతాయి. దీంతో పాటు చేసే ప్రతి పనిలో ఫలితం ఆశించడం వల్ల కూడా జీవుడు బాధలకు లోనవుతున్నాడని గీతా సారాంశం. నిష్కామ కర్మ అంటే ఎలాంటి ఫలితం ఆశించకుండా నిస్వార్థంగా సేవ చేస్తే ఎలాంటి బాధలు ఉండవని శ్రీకృష్ణుడు ప్రబోధిస్తున్నాడు.
కర్మ చేయడమే మనవంతు, కాని విజయాన్ని వైఫల్యాన్ని పట్టుకుని కూర్చోవడం సరైంది కాదు. మంచివాళ్లే ఎందుకు బాధపడాలి? కర్మ సిద్ధాంతాన్ని సవాలు చేసే ఈ ప్రశ్నను భగవద్గీత ఇలా అడగమంటోంది. బాధ నన్ను ఎలా ఉన్నత స్థితికి తీసుకురాగలదు అని మీకు మీరు ఆలోచించుకుంటే అప్పుడు కష్టమనేదే ఉండదు. కష్టాలను శిక్షలుగా కాకుండా ఆధ్యాత్మిక పరివర్తనలుగా చూడటమే నిజమైన జ్ఞానం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.